కురుక్షేత్ర యుద్ధం జరిగాక శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి వచ్చాడు. ద్వారకా నగర వాసులు శ్రీకృష్ణుణ్ణి దర్శించి ఇలా అంటున్నారు. ఉన్నారము సౌఖ్యంబునన్ విన్నారము నీ ప్రతాప విక్రమ కథలన్ మన్నారము ధనికులమై కన్నారము తావక అంగ్రి కమలములు హరి. కృష్ణ, మేము సుఖంగా ఉన్నాము, నీ పరాక్రమ గాథలు విన్నాము, ధనవంతులమై జీవిస్తున్నాము, ఇప్పుడు నీ పాదపద్మాలు చూశాము. ఆరాటము మదిన ఎరుంగము, పోరాటములు ఇండ్ల కడలను పుట్టవు, పురిలోన చోరాటనము ఎనయదు, నీ దూరాటనము ఓర్వలేము తోయజనేత్రా. పద్మాక్ష, కృష్ణ, మా మనస్సులలో ఆరాటము లేదు, మా ఇండ్లల్లో పోరాటాలు కలగవు, నగరంలో దొంగతనాలు లేవు, కానీ నీవు దూరంగా వెళితే మేము సహించలేము. చెచ్చెరన్ కరినగరికి నీవిచ్చేసిన నిమిషమైనన్ వేయండ్లగు మాకు, ఎచ్చోటికి విచ్చేయక మచ్చికతోన ఉండవయ్య మా నగరమునన్. కృష్ణ, నీవు హస్తినాపురానికి వెళ్ళాక ఒక్కొక్క నిమిషం మాకు వెయ్యి ఏండ్లు అనిపించింది. అందుచేత నీవు ఎక్కడికి వెళ్లకుండా సుఖంగా ఈ నగరంలోనే ఉండుము. అంధకార వైరి అపరాత్రి అవ్వలన్ చనినన్ అందమైన జగము భంగిన్ నిన్నును కానకున్న నీరజలోచన అందతమసయుతులము అగుదుమయ్యా. కృష్ణ, సూర్యుడు పడమటి కొండ దాటితే లోకమంతా చీకటి అవుతుంది. అలాగే నిన్ను చూడకపోతే మేమంతా చీకట్లో ఉంటాము.